అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా డేట్ డేట్ చూద్దాం. సరుకులు ఎన్ని, మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర ధర జరిగిందనేది వీడియోలో క్లుప్తంగా రైతులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా డేట్ చూసుకుంటే మార్చి ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనేది కొన్నిసార్లు సరుకులు ఎక్కువ వస్తుంటాయి, కొన్నిసార్లు తక్కువ వస్తుంటాయి. ఈరోజైతే ఎనభై వేలు మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. కొంత మార్కెట్ పరిస్థితులు బట్టి అయితే సరుకులు రావడం జరుగుతుంది, కొంత స్టాకులు ఉన్నాయి. సరే, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ఎప్పట్లాగా లైక్ చేయటం, నలుగురు షేర్ చేయటం, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఈరోజు తేజ రకం చూద్దాం. తేజ మార్కెట్ చూస్తే టోటల్గా మార్కెట్ అనేది స్టడీగానే ఉందండి. కాకపోతే సేల్స్లో ఏమన్నా ఖరీదులలో అమ్మకాలలో ఏమన్నా ఏ విధంగా జరిగిందనేది మీకు తెలియజేస్తాను. తేజ మార్కెట్ చూసుకుంటే ఇటు పదివేలు కాడి నుంచి మొదలై మీడియం క్వాలిటీలు హైయెస్ట్ మార్కెట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి డీలక్స్లు. ఏదన్నా అలా పదమూడు వేల ఐదు వందల పైన లేదండి మార్కెట్ అంటే అంత క్వాలిటీలు లేవు. ఉన్న క్వాలిటీ మీద ఆధారపడి చూస్తే డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే ఆరు రూపాయలు ఏడు రూపాయలు జరుగుతుంది. పద్నాలుగు వేల క్వాలిటీ అనేది మార్కెట్లో కనపడతలేదు. అంత ఏసీలకు కూడా అవుతుంది, ఈ ధరకైతే పట్టలేదు. Three thirty four super ten market, three thirty four super ten market చూస్తే అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు పన్నెండు వేల దాకా బెస్ట్ నడుస్తున్నాయండి. థర్టీ ఫోర్లు అయితే డీలక్స్ అయితే పదమూడు వేలు మార్కెట్లో త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ. మరి ఈ సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అనేది మార్కెట్లో రావటం చాలా తక్కువగా అరుదుగా ఉంది. ఎక్కువగా తెలిసిందే ఈ మార్కెట్ ధరలకు ఏసీలకు వెళ్తున్నాయి. ఉంటే కనుక పదమూడు వేలు పైన అండి. మద్రాస్ క్వాలిటీ కనుక బద్దె టైప్ ఉంటుందండి సూపర్ టెన్, ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు. బంగారం చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు బంగారం. తర్వాత డీడీ మార్కెట్ స్టడీ మార్కెటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై డీడీ మార్కెట్ హైయెస్ట్ మార్కెట్ అయితే డీలక్స్ పదమూడు వేలు. ఏదన్నా సూపర్ క్వాలిటీ, ఎందుకంటే శుక్రవారం కర్నూలు వైపు నుంచి కొద్ది గొప్ప మాత్రమే వచ్చినాయండి, ఎక్కువగా రాలేదు. ఈ సూపర్ క్వాలిటీలు మార్కెట్లో లేవు. పద పన్నెండు వేల ఐదు వందల కానీ ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పదమూడు వేలు టాప్ అండి. త్రీ ఫోర్ వన్ కూడా త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే సేల్స్ పరంగా మార్కెట్ కూడా కొంచెం బాగుంటుంది. కాకపోతే భద్రాచలం కూడా వస్తున్నాయి కాబట్టి ఈ పద్నాలుగు వేలు దాకా, ఈ పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది.
త్రీ ఫోర్ వన్ పదివేలు నుంచి మీడియం క్వాలిటీలు మొదలై డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు. అట్లానే నెంబర్ ఫైవ్ కూడా ఇదే పరిస్థితి అండి. ఇదే విధంగా ఉంది మార్కెట్ ధరలు. అటు పదివేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. బుల్లెట్ కూడా అటు తొమ్మిది వేలు కానించి మొదలై తొమ్మిది నుంచి పదివేలు మీడియం అండి. పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్. ఇంకా బ్యాడ్కి చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. బ్యాడ్కి రకాల్లో క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. ముందుగా మనం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి గమనించినట్లయితే అటు తొమ్మిది వేలు పదివేలు కానించి మీడియం రకాలు మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పదమూడు వేలు. పదమూడు వేలు పైన క్వాలిటీ సూపర్ బ్రహ్మాండంగా ఉందండి. బొమ్మల్లాగా ఉండే కాయలు, తెల్లతొడం సైజు ఉంది, మంచి డ్రై ఉంది, కండిషన్లో ఉంది అనుకుంటే ఆ పైన అండి ఎక్కువగా పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు. సింజెంటా బ్యాడ్కి చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి కొద్దిగా మెతక రకాలు, చల్లదనాలు, పండ్లున్న కాయలు దొరికితే హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేలు అండి. టూ జీరో ఫోర్ త్రీ బాగానే ఉంది క్వాలిటీ ఉంటే మార్కెట్లో పద్నాలుగు వేలు పైన జరుగుతుంది డీలక్స్ క్వాలిటీలు. లోయెస్ట్ మార్కెట్ తొమ్మిది వేలు కానించి జరుగుతున్నాయి. లోయెస్ట్ అంటే మీడియం, లో మీడియం, మీడియం అయితే పదివేలు కానించి పదకొండు, పదివేలు కానించి పదకొండు మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు. పద్నాలుగు వేలు పైన అనేది కొంచెం సైజు ఉండి బాగా ముడతుండి చాక్లెట్ కలర్ ఉండి సైజు ఉంటే అన్ని విధాలుగా బాగుండి ఉంటే పద్నాలుగు వేలు పైన. తర్వాత రకాలు మనకి two seventy three Kubera, two seventy three Kubera, two seventy three wanting ఉండా క్వాలిటీ పరంగా అంత క్వాలిటీ ఉన్న మిర్చి తెలియదేం కాదు. ఈ మార్కెట్ ధరలకు కూడా కొంతమంది రైతులు అయితే ఇవ్వట్లేదు, ఏసీలకే వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఇంత ముందులా కాకుండా ఏ ప్రాంతానికి అది కర్నూలు కావచ్చు, ప్రకాశం కావచ్చు, పల్నాడు కావచ్చు, గుంటూరు కావచ్చు, కృష్ణా, అటు మన తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికక్కడ కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి. మార్కెట్కి ఎప్పటికప్పుడు రైతు సోదరులు మార్కెట్ గమనించి కొంత కోల్డ్ స్టోరేజ్ కూడా సరుకులు స్టాకులు పెట్టుకుంటున్నారండి. ఉండవాస్తని చెప్పాలంటే టూ సెవెంటీ త్రీ లోయెస్ట్ అయితే పదివేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదమూడు వేలు దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. టూ సెవెంటీ త్రీ ఉంటే జరుగుతుంది. తర్వాత రకం మనకి ఆర్మూరు. ఎందుకంటే ఆర్మూరు కూడా మన గుంటూరు మార్కెట్లో సరుకులు ఎక్కువగానే వస్తుంటాయి. ఆర్మూరు మార్కెట్ చూసుకుంటే నేను చూసిన మార్కెట్ అయితే ఎక్కువగా అటు ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు కానించి పదివేల ఐదు వందల దాకా, అంటే క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ దాకా ఉన్నాయండి. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు మార్కెట్లో ఉంటే కనుక డీలక్స్ అయితే పదమూడు పదమూడు డీలక్స్ అయితే పదకొండు వేలు, సారీ రైస్ సోదరు గమనించండి, డీలక్స్ అయితే పదకొండు వేలు, సూపర్ అయితే పదకొండు వేల రెండు వందలు, మూడు వందలు. ఎక్కువగా ఎనిమిది వేలు కానించి పదివేల ఐదు వందలు అంటే అంటే బెస్ట్లు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఇదండి ఆర్మూరు. తర్వాత రోమి టూ సిక్స్, షార్క్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధర జరిగింది ఈ వారం అంతా కూడా. ఇప్పుడు నేను చెప్పిన రకాలన్నీ కూడా స్టడీ మార్కెట్లో ఈ విధంగా జరిగింది. కాకపోతే టెండెన్సీలో కొంచెం తేజానే కొంచెం ఉంది. కాకపోతే క్వాలిటీ ఉంటే బాగానే ఉండేది అనిపించిందండి. క్వాలిటీ ఉండట్లా, కొంచెం ఏదైనా సైజులు క్వాలిటీలు తగ్గిపోయినాయి. క్వాలిటీ ఉన్న ఏసీకి వెళ్ళిపోతున్నాయి. ఇవి చూసుకుంటే అటు పదివేలు కానించి లోయెస్ట్ మార్కెట్ అండి, మీడియం తొమ్మిది నుంచి పదివేలు మీడియం క్వాలిటీలు జరిగితే, హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అండి. రోమి రోమి అయితే పన్నెండు వేల ఐదు వందలు జరుగుతుంది. షార్క్ అయితే పన్నెండు వేలు ఎక్కువ అండి. ఏదైనా సన్నకత్తి అయితే పన్నెండు వేల ఒక వంద రెండు వందలు అండి షార్క్. రోమి అయితే పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత ఇంకా ఈ క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా ఎనిమిది వేలు కానించి ఎక్కువగా పదివేల ఐదు వందల దాకా జరుగుతున్నాయండి. ఏమంటే క్వాలిటీ బాగుంది, సూపర్ క్వాలిటీలు ఎట్లా అంటే పదకొండు వేల ఏడు వందలు, ఎనిమిది పదివేల ఏడు వందలు, ఎనిమిది వందలు, పదకొండు వేలు టాప్ అనుకోవాలి క్వాలిటీలు ఉంటే, లేదా పదివేల ఐదు వందలు టాప్ అండి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు మార్కెట్ చూసుకుంటే తేజ తాలు ఎప్పుడులాగానే ఆరు వేలు కానించి ఎనిమిది వేలు దాకా ఎక్కువగా జరుగుతున్నాయండి. ఆ ఎనిమిది వేలు కానించి జరిగే పైన జరిగే ధరలన్నీ కూడా రంగున్న తాలండి. రంగున్న తాలు, ఆ రంగున్న తాలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా మన సీడ్ తాలు విషయానికి వస్తే భద్రాచలం డీడీ తాలు, నెంబర్ ఫైవ్ భద్రాచలం త్రీ ఫోర్ వన్ తాలు, డీడీ తాలు, ఇవన్నీ దేశవాళీ ఇవన్నీ కూడా అటు ఐదు నాలుగు వేలు కానించి మొదలై ఏడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా అయితే ఆరు వేలు ఆరు అరవై ఐదు వందలు అయితే కొద్దిగా రంగులు ఉంటే ఏడు వేలు. కొన్ని రకాలు కూడా వీడియోలు తీశానండి ఈరోజు. కొంచెం ఎప్పుడు తీసేవాడిని, కొద్ది కుదరక నా పని మీద ఈరోజు కొన్ని రకాలు కూడా వీడియోలు తీసి వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే మూడు వేలు కానించి నాలుగు వేల ఐదు వందలు, కొంచెం రంగులు ఉంటే ఐదు వేలు ఇవ్వండి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.